కత్తి వాడటం మొదలెడితే నాకంటే బాగా ఎవరు వాడలేరు అంటారు ప్రభాస్. మరి రెచ్చిపోవడం మొదలు పెడితే నాకంటే బాగా ఎవరు రెచ్చిపోలేరు అంటున్నారు అనుపమ. ఇన్నాళ్ళు ఒక లెక్కట, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అన్నట్టుగా దూసుకుపోతున్నారు ఈ బ్యూటీ. తాజాగా టిల్లు భాయ్ కోసం మామూలుగా రెచ్చిపోలేదు ఈ మలయాళ కుట్టి.
అనుపమ పరమేశ్వరన్ అంటే అందరికీ ఇలాగే పరిచయం. పేరుకు కేరళ కుట్టి అయినా తెలుగమ్మాయిలా నిండుగా కనిపిస్తూ ఉంటారు అనుపమ. కానీ గ్లామర్ ఇండస్ట్రీలో ఉంటూ అందాల ఆరబోతకు దూరంగా ఉంటే రేసులో ముందుకు వెళ్లడం కష్టం అని ఇన్నాళ్లకు అర్థమైనట్లుంది. అందుకే ఈ మధ్య కాస్త హద్దులు మీరుతున్నారు అనుపమ. గతేడాది విడుదలైన రౌడీ బాయ్స్ నుంచి అనుపమ టూ పాయింట్ ఓ కనిపిస్తున్నారు. అందులో ఆశిష్ రెడ్డితో లిప్ లాక్స్ తో పాటు ఇంటిమేట్ సీన్స్ కూడా ఇంటెన్స్ తో చేశారు అనుపమ. ఆ తర్వాత కూడా సోషల్ మీడియాలో గ్లామర్ డోస్ పెంచేస్తూనే ఉన్నారు. తాజాగా టిల్లు స్క్వేర్ తో అమ్మడి స్వరూపమే మారిపోయింది. న్యూ ఇయర్ పోస్టర్ చూస్తుంటే మత్తులు పోతున్నాయి. సిద్ధు జొన్నలగడ్డతో జోడీ అన్నప్పుడే ఖచ్చితంగా అనుపమ నెక్స్ట్ లెవెల్లో రెచ్చిపోతారని ఊహించారు. కానీ మరీ ఇంతగా ఊపేస్తుందని మాత్రం ఊహించలేదు. కేవలం అనుపమ అందాలతోనే టిల్లు స్క్వేర్ ఓపెనింగ్స్ అదిరిపోయేలా కనిపిస్తున్నాయి. ఇక సిద్ధు ఎలాగో ఉండనే ఉన్నారు. ఫిబ్రవరి తొమ్మిదిన విడుదల కానుంది టిల్లు స్క్వేర్. మరి చూడాలిక అనుపమ కెరియర్ ఈ సినిమా తర్వాత ఎలాంటి మలుపులు తిరగబోతుందో.